అదేవిధంగా దేవుని యొక్క మహిమను కనపరచడానికి ఆకాశం సరిపోవట్లేదు, కానీ కింద భూమిని కూడా చూసినట్లయితే తన ప్రభావము మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ యొక్క మొదటి వచనం మనకు అర్థం అవ్వాలంటే 3, 4 వచనాలు చదివినట్టయితే మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. చూడండి, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా. చూడండి, మొదటి వచనంను మూడో వచనంను కంపేర్ చేసి చూస్తే, ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, నీ చేతి పైన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా. అంటే ఆకాశంలో దేవుని మహిమ ఏ విధంగా ఉంది? దేవుడు చెక్కినటువంటి ఆ యొక్క ఆకాశంను చూసినట్లయితే దేవుని యొక్క మహిమ మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఏ విధంగా అర్థమవుతుందంటే, దేవుని చేతి పని అయిన ఆకాశములను చంద్ర నక్షత్రములను చూడండి. మనకు చంద్రులను, నక్షత్రములను, సూర్యుడును, అంత పెద్ద ఆకాశమును మనం చూసినట్లయితే మనకు సింపుల్గా అనిపించవచ్చు, కానీ అది గ్లోబల్ వైడ్గా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఒక ఆకాశం అనేది ఉంది. నక్షత్రం చూసినట్టయితే మనకు చిన్నగా ఉంటుంది. చంద్రుడిని చూసినట్టయితే చాలా చిన్నగా ఉంటా ఉంటాడు, రేత్రి మాత్రమే వస్తూ ఉంటాడు. సూర్యుని చూసినట్టయితే ఒక సర్కిల్ లాగా చిన్నగా ఉంటా ఉంటాడు. భూమిని చూసినట్టయితే మనకు సర్కిల్ లాగా ఉంటుంది, కానీ అది గోళాకారంలో ఉంటుంది. ఇవన్నీ చూసినట్టయితే చాలా సింపుల్ థింగ్స్గా అనిపిస్తాయి. కానీ దేవుడు ఒక నోటి మాటతో కలుగునుగాకంటే కలిగిని, చంద్రుడు కలుగునుగాకంటే ఆ చంద్ర నక్షత్రములు కలిగిని, నక్షత్రములు కలుగునుగాకంటే నక్షత్రములు కలిగిని, సూర్యుడు కలుగునుగాకంటే సూర్యుడు కలిగాడు. చూడండి ఎంత గొప్ప విషయమో చూడండి. నువ్వు నేను ఒక వస్తువుని కనిపెట్టాలంటే, నువ్వు నేను ఒక వస్తువుని రెడీ చేయాలి, ఒక వస్తువుని రెడీ చేసి యొక్క ఇండస్ట్రీలోకి తేవాలంటే ఎంత కష్టపడతాం, దాని వెనకమాల ఎంత రీసెర్చ్ కాకంటే సమస్తం కూడా దేవుడు ఎంత ప్రభావం. వాడు ఏ పాటి వాడు, అంత గొప్ప దేవుడు, అంత సూర్య నక్షత్ర చంద్రములను ఆకాశములను సృజించిన, నోటి మాటతో సృజించిన గొప్ప దేవుడు మనుషుని చూస్తే మనుషుడు వాడు. కేవలం ఆయన కృపను బట్టే, ఆయన యొక్క ప్రభావాన్ని బట్టే ఈ రోజున నువ్వు నేను దేవుని యొక్క సన్నిధికి మనము దేవుడు సృష్టించినటువంటి ఆ ఆకాశములను, నక్షత్రములను, చంద్ర నక్షత్రములను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. వాటన్నిటిని కూడా మనము ఒక ప్రభావం కలిగిన దేవుడు, ఒక మంచి దేవుడు అండి. అదేవిధంగా చూడండి 5వ వచనం, దేవుని కంటే వారిని తక్కువగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. చూడండి, మనుషుని జ్ఞాపకం చేసుకోవడమే కాదు కానివ్వండి, వానికి ఏం ధరింపజేసి ఉన్నాడంట? మహిమను, ఒక ప్రభావము, ఒక కృప, వీటన్నిటిని కూడా ధరింపచేసి ఉన్నాడు. కానీ మనము ఏం చేస్తామంటే దేవుణ్ణి అసలు లెక్కే చేయము. మన యొక్క పాత జీవితాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవునికి వ్యతిరేకంగా జీవించినటువంటి జీవితాలుగా ఉంటాయి. మనవి దేవుడు అంటే లెక్కలేని జీవితాలుగా ఉంటాయి. మనము ఆ యొక్క సైన్స్లో కానివ్వండి, సోషల్లో ఇవన్నీ చూసినట్టయితే ఈ యొక్క భూమి, నక్షత్రంలో, ఆకాశంలో అవన్నీ కూడా వాటికంతట వావే కలిగిన మనం వింటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, దేవుని యొక్క నోటితో సృష్టించబడినట్టు ఉన్నవి. కానీ వాటన్నిటికంటే దేవుడు మనుషుల్ని దేవుని కంటే తక్కువనిగా చేసి ఉన్నాడు. కానీ వారి మనుషులందరికీ కూడా ఒక ప్రభావమును, ఒక మహిమను కలుగచేసి ఉన్నాడండి. నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు. మరి దీన్ని బట్టి దేవుణ్ణి మనం ఈ యొక్క సమయాన్ని ఆరాధించవచ్చా, ఆరాధించకూడదా? దేవుడు నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు మంచి ప్రభావం గల దేవుడు. ఆ యొక్క ప్రభావం బట్టి ఈ రోజున ఈ యొక్క సన్నిధిలో మనం నిలవగలుగుతున్నాము. అదేవిధంగా ఆ యొక్క కృపను బట్టే, అంటే అంత పెద్ద దేవుడు మనం జ్ఞాపకం చేసుకోవడం అంటే, అంత గొప్ప దేవుడు మనం జ్ఞాపకం చేసుకోవడం అంటే it's impossible, it's impossible. ఎందుకంటే నువ్వు నేను పాపులమండి. దేవుణ్ణి దూరంగా పెట్టడం పక్కన పెడితే నువ్వు నేను ఘోరమైన పాపులం. దేవుణ్ణి దర్శించడానికి, దేవుని యొక్క దగ్గరికి రావడానికి కూడా అర్హులం కాదు. We are not eligible. అయినా దేవుడు నీ ఎడల నా ఎడల తన కృపను చూపించి, నీ ఎడల నా ఎడల తన ప్రభావం చూపించి, తన మహిమను కనపరిచి ఈ రోజున సన్నిధిలో కూర్చోబెట్టి తను సృజించినటువంటి ఆకాశంలో భూమిని జ్ఞాపకం చేసుకొని సృజించేంత గొప్ప భాగ్యమును దయచేసాడంటే ఎంతకంటే గొప్ప భాగ్యం ఏదన్నా ఉంటుందండి మనకి? ఏమీ ఉండదు. ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మానవుడు ఏం ఆలోచించాడంటే, దేవుడు నాకేం చేశాడు నా జీవితంలో, నాకు ఒక ఉద్యోగం ఇచ్చాడా, నాకు ఒక సంపద ఇచ్చాడా, వీటన్నిటి బట్టి దేవుడు ఆరాధిస్తాను అంటాడు. కాదండి. ఈ రోజున నువ్వు నేను సజీవ లెక్కలో ఉన్నా అంటే దేవుని యొక్క కృప మాత్రమే. దాన్ని బట్టి కూడా దేవుణ్ణి మనం ఆరాధించవచ్చు.
ఈ రోజున నువ్వు నేను లోకానుసారంగా జీవించకుండా ఈ సన్నిధికి నడిచామంటే దేవుని యొక్క ప్రభావం బట్టి, దేవుడు మనల్ని ప్రభావితం చేశాడు కాబట్టి ఈ లోకానుసారంగా తిరగకుండా, సండే నార్మల్ మనుషుల్లాగా తిరగకుండా మనం దేవుని సన్నిధిలో దేవుని స్తుతించగలుగుతున్నాం. దీన్ని బట్టి కూడా దేవుణ్ణి మహిమపరచచ్చు. ఇన్ని విషయాలు నేను దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుడు ఏదో మనకు చేస్తేనే, దేవుడు మన ఎడల అద్భుతకార్యాలు చేస్తేనే మహిమపరచడం అంటే అది కరెక్ట్ కాదు. అదేవిధంగా 6వ వచనం 7వ వచనం చూసినట్లయితే 6వ వచనం, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. చూడండి, అది ఎంత అద్భుతమైనటువంటి, ఎంత గొప్ప మాట చూడండి. నీ చేతి పని మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు అంటే మనుషుని జ్ఞాపకం చేసుకోవడమే it's great thing. అది ఒక పెద్ద బహుమానం అనుకోవచ్చు, మానవుణ్ణి దేవుడు జ్ఞాపకం చేసుకోవడం అనేది. కానీ ఈ యొక్క లోకాన్ని సృష్టించి నోటి మాటతో వాటన్నిటి మీద మనుషులకంట అధికారం ఇచ్చాడంటండి. ఎంత మంచి దేవుడు అండి నీవు నేను కలిగి ఉన్న దేవుడు, ఎంత మంచి దేవుడు. దీన్ని బట్టి కూడా మనం దేవుణ్ణి ఆరాధించవచ్చు, పూర్ణ హృదయంతో ఆరాధించవచ్చండి. అదేవిధంగా వేటి వేటి మీద మనకి అధికారం ఇచ్చున్నాడని దావీదు క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాడు. గొర్రెలన్నిటిని, ఎడ్లన్నిటిని, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మృత్యములను, సముద్ర మార్గంలో సంచరించి వాటన్నిటినీ వాని ప్రాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. చూడండి, మనిషి యొక్క దేవుని యొక్క చేతులతో స్వహస్తాలతో చేసిన యొక్క మనిషి క్రింద, మనిషి పాదాల క్రింద ఈ యొక్క పెద్ద ఆకాశమును, పెద్ద యొక్క భూమిని, భూమి మీద ఉన్న సమస్త జంతువులను, ఆకాశ పక్షులను, సమస్త చెట్లను, వాటన్నిటిని కూడా ఒక మనిషి పాదం క్రింద దేవుడు ఉంచి ఉన్నాడంట, ఒక అధికారం ఇచ్చి ఉన్నాడంట. చూడండి, నీకు నాకు దేవుడు ఒక అధికారం ఇచ్చిన దేవుడు అండి. నీకు నాకు ఒక కృప దయచేసిన దేవుడు, నీ ఎడల నా ఎడల ఒక మహిమని కనపరిచిన దేవుడు, నిన్ను నన్ను ప్రభావితం కలిగజేసిన దేవుడు అండి నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు. వీటన్నిటిని బట్టి కూడా ఈ యొక్క సమయాన మనము హృదయపూర్వకంగా గొంతెత్తి ఆరాధించే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా కీర్తనకారుడు లాస్ట్కి మొట్టమొదటికి ఏ విధంగా అయితే మొదటి వచనంలో ఏ విధంగా అయితే స్టార్ట్ చేసాడు ఈ యొక్క కీర్తనని, అదేవిధంగా ఎండ్ చేస్తున్నాడు. చూడండి, 9వ వచనంలో, యెహోవా మా ప్రభువా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. చూస్తూ వచ్చాం దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క నామం ఎంత గొప్పదో, దేవుని యొక్క నామం ఎంత ప్రభావం గలదో. అదే దావీదు అంటున్నాడు. కీర్తనని ధ్యానిస్తూ వచ్చాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాడు. చివరికి కూడా అవును ప్రభువా, నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మేము ఎంత వారము, నీ యొక్క నామము ఎంత ప్రభావం గలది అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున మనం కూడా ఇదిగో ప్రభువా, నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు, నేను కలిగి ఉన్న దేవుడు అంత ఆషామాషా దేవుడు కాదు. ఈ యొక్క సమస్త సృష్టిని కూడా నోటి మాటతో కలుగజేసిన గొప్ప దేవుడు, సూర్య నక్షత్ర చంద్రములను నోటి మాటతో కలుగజేసిన దేవుడు, వాటన్నిటిని కూడా ఒక మనుషులకు మాత్రమే అధికారించిన గొప్ప దేవుడు.
మనం ఎలిజిబుల్ కానప్పటికీ, దేవుని యొక్క సన్నిధికి రావడానికి మనం ఎలిజిబుల్ కానప్పటికీ కూడా దేవుడు యోగ్యతను దయచేసి తన కృపను మన ఎడల చూపించి, తన మహిమను మన ఎడల కనపరిచి తన యొక్క ప్రభావితం చేత దేవుని సన్నిధికి నడిపించాడు. ఇంత మంచి దేవుడు అంటే నీవు నేను కలిగిన దేవుడు. ఒకసారి మనం అర్థం చేసుకున్నట్లయితే ఆకాశంలోని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఇవి భూమి మీద జీవిస్తున్నటువంటి జంతువులు కానివ్వండి, ఆకాశ పక్షులు కానివ్వండి, అవన్నీ కూడా మాట్లాడతాయండి? మాట్లాడలేవు. కానీ దేవుడు ఏ పని కోసమైతే వాటిని సృష్టించాడో ఆ పని తప్పక అవి చేస్తూ ఉన్నాయి. చేస్తూ ఉన్నాయా లేదా? సూర్యుడు ఒకరోజు ఆగిపోయాడంటే ఏంటి పరిస్థితి మనది? చాలా శూన్యంగా కనిపిస్తుంది మనకి, చాలా చీకటిగా కనిపిస్తుంది. చంద్రుడు ఒకరోజు ఆగిపోయాడంటే నక్షత్రాలు మొత్తం ఒకరోజు కనిపించకపోయినట్టయితే మనం చాలా గందరగోళం అయిపోతూ ఉంటాం. చూడండి, మాట రాని దేవుడు సృష్టించిన ఆ యొక్క సృష్టి ఆ విధంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుంటే, మహిమపరుస్తూ ఉంటుంటే, కానీ ఒక మనుషుడు, అయోగ్యమైన మన మనుషుడు, దేవుని దగ్గరికి రానేటువంటి ఒక మనిషి దేవుని కృప చూపించి దేవుని యొక్క దగ్గరికి తెచ్చి ఈ యొక్క సృష్టి అంతటి మీద ఒక అధికారం ఇచ్చి నిన్ను నన్ను కృప చూపించి ఈ రోజున సంఘంలో నిలబెట్టంటే నువ్వు నన్ను ఏ విధంగా ఆరాధించాలండి దేవుణ్ణి? నువ్వు నేను ఏ విధంగా ఆరాధించాలి? వీటన్నిటిని తలపోసుకుంటూ ఈ యొక్క సమయాన మనం ఆరాధించే ప్రయత్నం చేద్దాము. ఎవరు కూడా మౌనంగా ఉండకుండా మన దేవుడు ఒక మంచి ప్రభావం గల దేవుడు. ఆ యొక్క ప్రభావంతో ఈ రోజున ఈ యొక్క సమయాన మనం ఈ లోకానుసారంగా జీవించకుండా మనం చూసినట్టయితే ఈ యొక్క లోకంలో ఈ యొక్క సండే వస్తే ఎంతో విధంగా సాటర్డే వరకు వర్క్ చేసి సండే ఏదో విధంగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజున మనం సన్నిధికి నడవగలిగాం. దాన్ని బట్టి దాన్ని దేవుణ్ణి ఆరాధిద్దాము. మన ఎడల చూపించినటువంటి కృపను బట్టి దేవుణ్ణి ఆరాధిద్దాము. మన ఎడల చూపించినటువంటి మహిమను బట్టి దేవుణ్ణి ఆరాధిద్దాము. ఈ యొక్క సృష్టిని బట్టి దేవుణ్ణి ఆరాధించే ప్రయత్నం చేద్దాము. దేవుడి యొక్క కీర్తన దీవించును గాక. ఆమేన్.